భూమి ఇన్ఫ్రా రియాలిటీ కార్యాలయం ప్రారంభం. నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్లోని సాయిబాబా గుడి ప్రక్కన చైర్మన్ మైలా కోటేశ్వరరావు, మేనేజింగ్ డైరెక్టర్ కూరపాటి శ్రీహరి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భూమి ఇన్ఫ్రా రియాలిటీ నూతన కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ భూమి ఇన్ఫ్రా రియాల్టీ కార్యాలయాన్ని నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్కులో అందరికీ అందుబాటులో ఉండే విధంగా నూతన కార్యాలయాన్ని ప్రారంభించడం సంతోషకరంగా ఉందని తెలిపారు. అదేవిధంగా భూమి ఇన్ఫ్రా రియాలిటీ నూతన వెంచర్ సంబంధించి బ్రోచర్ను ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా కాకుపల్లి, ఆమంచర్ల మండలం మట్టేపాడు, ఆమంచర్ల, గంగవరం, దామరమడుగు, చెముడుగుంట, ఎన్హెచ్ ఫైవ్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ లాంటి ఎన్నో వెంచర్లు మరియు తుడా డిటిసిపి అప్రూవ్డ్ కలిగి, అంకణము యాభై వేల నుండి మూడు లక్షల యాభై వేల వరకు ఫ్లాట్స్ కలవని తెలిపారు. మా లేఅవుట్లలో మూడు ఫేస్ కరెంట్, బీటీ రోడ్స్ మరియు C C roads, gated community compound wall, minimum three years free maintenance, వంద శాతం క్లియర్ టైల్స్, నలభై ఫీట్స్ అరవై feets roads, park development, open drainage system మరియు under ground drainage system. Nellore corporation పరిధిలో నాలుగు కిలోమీటర్ల నుండి పది కిలోమీటర్ల వరకు వెంచర్లు ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా బ్యాంకు సదుపాయం కూడా కల్పిస్తామని అన్నారు. కావున నెల్లూరు ప్రజలు యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్లాట్లు బుక్ చేసుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో భవానీ, జల్ నరసయ్య, మారుతి, సురేష్ రెడ్డి, రామ్ తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి సార్. పట్టుకోండి మేడం.
లేవంటే.
ఇలా చూడండి. ఇలా చూడండి.
ఒకసారి పట్టుకోండి, ఫోటో తీస్తాను. సరే, ఇలా చూడండి. ఇటు చూడండి. చూడండి సార్. Wait, wait. Close రండి. Wait, wait. Okay.
మా ల్యాండ్ లార్డ్ కాబట్టి కొంచెం మంచిగా
ఓకే, మంచి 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 సార్, సూపర్ సార్.
అందరికీ గుడ్ మార్నింగ్. భూమి ఇన్ఫ్రా రియాల్టీ నూతన కార్యాలయం ఈరోజు నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో సాయిబాబా గుడి పక్కన అందరు ఆత్మీయుల మధ్యలో అతిథులు, ల్యాండ్ లార్డ్స్, ఎంతోమంది శ్రేయోభిలాషులు, మా భూమి ఇన్ఫ్రా సిబ్బంది వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళందరి సపోర్ట్తో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ఓపెన్ చేయడం. అలాగే ఈ మీటింగ్కి, ఈ ఇనాగరల్ ఈవెంట్కి మాకు సహకరించినటువంటి మీడియా వాళ్ళకి కానీ, ల్యాండ్ లార్డ్స్కి కానీ, అండ్ అలాగే మా శ్రేయోభిలాషులందరికీ కూడా మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, భూమి ఇన్ఫ్రా రియాలిటీలో ఈరోజు నూతనంగా ఒక నాలుగు ప్రాజెక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. ఆ నాలుగు ప్రాజెక్ట్స్ కూడా నెల్లూరుకి నాలుగు దిక్కుల్లో ఉండడం మాకు చాలా హ్యాపీ. నెల్లూరుకి అత్యంత సమీపంలో ఉన్నటువంటి మొట్టమొదట ఇది బుచ్చి రోడ్డు ఏదైతే ఉందో చాలా ఫాస్ట్ గ్రోయింగ్ రోడ్డు అది. ఆ రోడ్డుకి ఒక మంచి ప్రాజెక్ట్. ఆ రోడ్డు స్టార్టింగ్లో మనకి రెండు లక్షల నుంచి బుచ్చిలో కూడా రెండు లక్షల వరకు ఉంటే, మనం మధ్యలో ఉన్నటువంటి దామరమడుగు ఊరు ఆనుకొని ఒక మంచి నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అక్కడ కేవలం ఎనభై ఎనభై ఐదు వేలకే కస్టమర్లకు అందించడం జరుగుతుంది. అలాగే ఆమంచర్ల, మట్టెంపాడు ఆ ఏరియాలో కూడా రెండు లక్షల నుంచి డెబ్బై ఎనభై వేలు జరుగుతున్న దగ్గర కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఈ మధ్యలో మనం రెండు ప్రాజెక్ట్స్ లాంచ్ చేయడం జరిగింది. కాకుపల్లి, ధనలక్ష్మీపురం ఆ ఏరియాలో ఒక gated community D R Fortune Heights అనే సంస్థ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అది కూడా ఈరోజు లాంచ్ చేశాం. ఈ నాలుగు ప్రాజెక్ట్స్కి సంబంధించి ఐదో ప్రాజెక్టు రామాయపట్నంలో అప్రూవల్స్కి ఇచ్చున్నాము, అది కూడా త్వరలోనే రాబోతుంది. భూమి ఇన్ఫ్రా రియాలిటీకి సంబంధించినటువంటి ఈ కార్యాలయానికి ఈ నాలుగు ప్రాజెక్ట్స్కి సంబంధించి వివరాలన్నీ మా అసోసియేట్ మిత్రులను మీరు సంప్రదిస్తే అందరికీ తెలుస్తాయి. రెండోది, మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎందుకు కొనాలి అనే ఆలోచన ఉంటుంది, కొత్త సంస్థ కాబట్టి. భూమి ఇన్ఫ్రా రియాలిటీలో చేసినటువంటి నాలుగు వెంచర్స్ ఈరోజు ఏదైతే లాంచ్ చేసామో అన్నీ నుడా అప్రూవ్డ్ లేఅవుట్లే. అన్ని వెంచర్లు మేము డెవలప్ చేస్తామని చెప్పట్లేదు, అన్నీ డెవలప్ చేసి ల్యాండ్ లార్డ్స్ సహకారంతో కస్టమర్లకు అందించగలుగుతున్నాము. సో కాబట్టి మీరు అన్ని వెంచర్స్ చూడండి. అండ్ ఫైనల్గా వచ్చి భూమి ఇన్ఫ్రా వాళ్ళు ప్రమోట్ చేసినటువంటి మార్కెటింగ్ మిత్రుల దగ్గర మన ప్రాజెక్ట్స్ చూడండి. క్వాలిటీలో కానీ, ప్రైజింగ్లో కానీ, డాక్యుమెంటేషన్లో కానీ అన్ని రకాలుగా మా సిబ్బంది మీకు ఎప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు మీకు తోడుగా సపోర్ట్గా కూడా ఉంటారు. End to end service, visit పెట్టిన దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ అయ్యే డాక్యుమెంట్ మీ ఇంటికి వచ్చేంత వరకు మా తోటి మిత్రులందరూ అండ్ భూమి ఇన్ఫ్రా రియాలిటీ సిబ్బంది మీకు అందరూ తోడుగా ఉండి మీ యొక్క పెట్టుబడిలో వాళ్ళు సపోర్ట్ అయ్యి మీ పెట్టుబడి డబల్ అయ్యే విధంగా వాళ్ళు అసిస్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు దామరమడుగులో చెప్పిన ప్రాజెక్ట్ ఇది శ్రీ గౌరీ ప్రీతి బ్లూమింగ్ సిటీ. ఒక ఫాస్ట్ బూమింగ్ ఏరియా ఇది. చాలా అద్భుతంగా రెడీ చేశారు. చాలా మంచి ప్రాజెక్ట్. ఒకసారి అందరూ దీన్ని విజిట్ చేయండి. చేసి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైజెస్ ఒకసారి, ఓపెన్ మార్కెట్ ఇది, మనం ఎక్కువ పెట్టి తగ్గించాము దానికి తగ్గించి ఎక్కువ చేయడానికి కూడా లేదు. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైస్కి శ్రీ గౌరీ ప్రీతి వాళ్ళు ఇస్తున్నటువంటి బ్లూమింగ్ సిటీ ఆధ్వర్యంలో ఉంది. భూమి ఇన్ఫ్రా వాళ్ళు ఎనభై ఎనభై ఐదు వేలకి ఇది ఆఫర్ చేస్తున్నారు. కాబట్టి కస్టమర్స్ ఎవరైతే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉన్నారో ఈ నాలుగు ప్రాజెక్టులకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఫ్రీ చేస్తున్నాం. అది కేవలం ఎవరైతే స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తారో లాంచింగ్ ఆఫర్ కింద వాళ్ళందరికీ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ ఇనాగరల్ ఫంక్షన్కి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నా. Thank you so much.
భూమి ఇన్ఫ్రా రియాల్టీ ఆఫీస్ వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. వాళ్ళు ఇంకా ఎన్నో వెంచర్లు తీసుకొని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా వెంచరు శ్రీ గౌరీప్రీతి బ్లూమింగ్ సిటీ. ఈ వెంచర్ కూడా మేము వాళ్ళకి బ్లూమి భూమి ఇన్ఫ్రా ఇన్ఫ్రా డెవలపర్స్ వారికి ఇచ్చాము. ఇట్లాంటి వెంచర్స్ ఎన్నో తీసుకొని వాళ్ళు ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.